सावधान। जय श्रीमान श्रीमान ट्वेंटी आंध्र बटालियन वन वन सेवन इक्कीस svrm college नगरम गार्ड शुरू करने के लिए अनुमति है श्रीमान। जय श्रीमान। Guard guard general salute सलामी सास। गार्ड बाजू सास।
అట్లా చూసుకుంటే నేవీకి వెళ్ళాలి కదా.
ఎందుకో సమ్ రీజన్ మట్టి లాగా పారలేదా? వెనక్కి.
ఫస్ట్ తీయాలి. హ్యాండ్ వాష్ చేసేటప్పుడు ఫస్ట్ మనకున్న అన్ని జ్యువెలరీస్ అనేవి తీసి సేఫెస్ట్ ప్లేస్లో మనం వాటిని పెట్టుకోవాలి. మన బేర్ హ్యాండ్స్ రెండు కూడాను వాటర్తో వెట్ చేసుకోవాలి. ఓకే, ఇలా హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత మనం ఎయిర్ డ్రై అయినా చేసుకోవచ్చు. అంటే గాల్లో మనం కాసేపు ఉంచినా కానీ ఫ్రీ అయిపోతుంది. లేని
దాన్ని మన చేతి నిండా చేతి చేతి చుట్టూ రుద్దుకుంటూ చేతి మధ్య వేళ్ళలో, తర్వాత చేతి వెనక వేళ్ళలో, తర్వాత తర్వాత రుద్దుకుంటూ స్టెప్స్గా చేసుకుంటూ, తర్వాత మణికట్టు రుద్దుకుంటూ.
స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేద్దామండి. స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా చేస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you sir.
మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో మొదలు చాలా మంచి టాపిక్. ప్రతి నెల ఒక్కొక్క థీమ్తో ముందుకెళ్తా ఉన్నాం. వ్యక్తిగత పరిశుభ్రత. మీరు అక్కడికి వెళ్ళాలి, మీరు ఎక్కడికి వెళ్తారు టాయిలెట్? ఇది మనం చాలా గౌప్యంగా పెట్టకుండా బహిరంగంగా మాట్లాడుకోవాల్సిన అంశం. ఇంట్లో అమ్మాయిలు ఉంటారు, లేడీస్ ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? రేపు వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత మీ ఇంటి కోడలుగా వస్తారు, వాళ్ళు ఏమనుకుంటారు మీ గురించి? రోజు శుభ్రంగా స్నానం చేయడం. చాలామంది స్నానం చేయడానికి సమయం సరిపోక చేయి కాళ్ళు మొహం కడుక్కుంటారు. మనము టైం చూద్దాం. చేయి కాళ్ళు మొహం కడగడానికి కావాల్సిన సమయం, స్నానం చేయడానికి సమయం రెండు ఒకటే అని నేను చెప్పింది కాదు, కొన్ని సైంటిస్టులు చెప్పడం జరిగింది. అంతే శ్రమ పడుతుంది, అంతే అక్కడ కావాల్సిన సమయం పడుతుంది.
దానికి కావాల్సింది కొన్ని ఐడియాస్. అలాగే టీచర్స్ పిల్లలకి గైడ్ చేయటం, పెద్దవాళ్ళు పిల్లలకి గైడ్ చేయటం, అలాగే పల్లె పెద్దలు పల్లె జనాలకి గైడ్ చేయటం అనేది చాలా ముఖ్యం అని మీకు తెలియజేస్తున్నాను. ఇది ఒకటి బాగుంటే ఆటోమేటిక్గా మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే మీరు ఎక్కువసేపు పని చేయగలుగుతారు. మీరు ఎక్కువసేపు పని చేస్తే దేశాభివృద్ధి అవుతుంది. ఇదే గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఒక ఆలోచన. ఎప్పుడూ మీ వ్యక్తిగత పరిశుభ్రత మీరు బాగా పెట్టుకుంటారు. తర్వాత మనం మన సమాజం గురించి మాట్లాడుకోవాలి. నా ఇల్లు బాగుంది, నా వీధి చూస్తే అక్కడెక్కడో నీళ్ళు నిలబడి ఉంటాయి. ఇంకా కొన్ని కొన్ని గ్రామాల్లో ఒకరొకరు కొట్లాడుకుంటున్నారు. ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయొచ్చు? దీనికి గ్రామ పెద్దలు లీడ్ తీసుకోవాలి, ప్రజాప్రతినిధులు లీడ్ తీసుకోవాలి, అధికారులు దీంట్లో సహకరించాలి.